Siddipet జిల్లా duddeda గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnamprabhakar. మార్కెట్ యార్డులో వరిధాన్యం తేమ శాతాన్ని పరిశీలించారు. రైతులు ధాన్యం అమ్మగానే అదే రోజు ఆన్లైన్ ఎంట్రీ చేయాలని అధికారులు ఆదేశించారు. రైతులు ధాన్యం అమ్మిన 48 గంటల్లోపు డబ్బులు పడుతున్నాయని మంత్రి దృష్టి తీసుకొచ్చిన అధికారులు రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రైతులు మార్కెట్ యార్డు కావాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. అలాగే మార్కెట్ యార్డు కోసం స్థల పరిశీలన చేయాలని ఆర్డీఓను ఆదేశించారు. కార్యక్రమంలో Siddipet Congress incharge Pujala Harikrishna, Dubbaka Congress incharge Cheruku Srinivas Reddy, additional collector Abdul Hameed, RDO Chandrakala, DRDO Jayadev, ఇతర ముఖ్య అధికారులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. మంత్రి ponnamprabhakar మాట్లాడుతూ duddeda గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించడం జరిగిందని, ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అధికారులకు చెప్పాలని, రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వానికి ఉంది అని తెలిపారు. తేమ శాతం 17 లోపు ఉండాలి. వడ్లు కొనుగోలు చేసిన 48 గంటలు లోపు పేమెంట్ జరుగుతుంది. రైతులు ఎవరు ప్రైవేట్కి అమ్ముకోవద్దని అన్నారు.
రైతులు ఏమైనా రైతులు ఏమైనా అంటారా? ఏమైనా ఇబ్బంది ఉన్నదా? ఏమి రైతులు ఈ ధాన్యం ఓన్లీ కుప్ప లేదా? ఎన్ని ఎకరాలు వేసినావు? ఏం పేరు? వాళ్ళ ఎన్ని ఎకరాలు వేసావు బాబు? ఎంత వచ్చింది పంట? ఈసారి మంచిగా వచ్చిందా కొద్దిగా? ఏమమ్మా ఎంత వచ్చింది? మంచిగా చూస్తుంది.
బరాబర్ వస్తుంది సార్, అన్ని
ఏమి మంచిగా ఉంది 17 లోపల ఉంది కాబట్టి జోకుతున్నారు. ఎప్పుడు
రకరకాల వచ్చి కొన్నిటికేమో
లేట్ చేసారు అనుకో, రైతు పైసలు ఆలస్యం వస్తాయి. అట్లా రాకుండా చూసుకోవాలి, అవునా కదా? అది ఎవరు మిమ్మల్ని ఎవరు కోఆర్డినేట్ ఇస్తారు? ఐక్య ఎవరు కోఆర్డినేట్ ఇస్తారు?
Payment DM marketing చూస్తారు.
DS DM మార్కెట్
ఒక్కదాడనేమో మంచిగా పండింది, మరి అది ఒక ఇచ్చినాం, ఇది ఒక ఇచ్చినాం.
సీడ్ ఎవరు కొనుక్కొస్తారు? నువ్వు అయిన వాళ్ళు కొనిచ్చారా?
నేనే ఉంటాను ఇక్కడ, అదో తిన్నా ఇదో తిన్నా పంట.